హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆధార్ నెంబర్తో వారి యొక్క డీటెయిల్స్ని ఏ విధంగా తెలుసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు మీకు కన్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ అడ్రస్ని మీరు మరి ఎనీ బ్రౌజర్లోకి వెళ్ళి మరి అక్కడ టైప్ చేసినట్లయితే ఏ విధంగా వస్తుందో చూద్దాం. నేను ఇప్పుడు టైప్ చేసే బదులు ఇక్కడ కాపీ చేస్తున్నాను. కాపీ చేసి ఈ బ్రౌజర్లో మరి గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి పేస్ట్ చేసి మరి ఎంటర్ బటన్ ప్రెస్ చేసినప్పుడు మనకి ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ మరి ఎవరి యొక్క details కావాలనుకుంటున్నారో మరి వారి ఆధార్ కార్డ్ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయొచ్చు. Six nine six zero one six zero eight one two double three. So ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ బటన్ పైన ప్రెస్ చేసినట్లయితే మనకు ఈ ఆధార్ నెంబర్ పైన ఉన్నటువంటి వారి యొక్క details అనేవి మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనము మరి వారి యొక్క ఆధార్ కార్డ్ని ఎంటర్ చేసి వారి యొక్క డీటెయిల్స్ను తెలుసుకోవచ్చు. Okay friends, thank you watching this video. Bye. ఈ వీడియో కింద మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ పైన ప్రెస్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలనుకుంటే మరి ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా షేర్ చేయండి. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మరి మా యొక్క యూట్యూబ్ ఛానల్ వెంకట్ బీటీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you watching this video. Bye.